Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, ఈరోజు మేము ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వెళ్తున్నాము. ఈరోజు వెదర్ చాలా కూల్గా ఉంది, కొంచెం వర్షం కూడా పడింది. ఎంట్రన్స్ కమాన్ దగ్గర చూడండి ఎంతమంది జనాలు. ఆ రోజు సండే కాబట్టి చాలా మంది వచ్చారు. మా కూతురు ఇంతసేపు జర్నీలో పడుకుంది, ఇప్పుడు షాక్గా చూస్తుంది మేము ఎక్కడికి వచ్చామని. మాకు దర్శనం కావడానికి ఒక వన్ అవర్ టైం పట్టింది. లైన్లో నిల్చున్నాక కొంచెం కొంచెం వర్షం కూడా స్టార్ట్ అయింది.
ఇటు చూపి అమ్ముల్ని. అమ్మ ఇక దగ్గరకు.
ఇక్కడ కానిస్టేబుల్ అయ్యండి సార్. ఇక్కడ పుషింగ్ కోసం కానీ రవీందర్.
అమ్ముల్ని చూపి.
దర్శనం అయిపోయి బయటకు వచ్చాక రోడ్ సైడ్ మొత్తం బొమ్మలు, డెకరేషన్ ఐటమ్స్, జ్యువెలరీ మొత్తం అమ్ముతూ కూర్చున్నారు అక్కడ. ఖైరతాబాద్ దగ్గరలోనే Ambedkar stadium, N T R garden, Tank Bund అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి. ట్యాంక్ బండ్ దగ్గర చూడండి ఎంత పబ్లిక్ అసలు. ఆ రోజు సండే కాబట్టి చాలా నిమజ్జనాలు చేశారు ఫైవ్ డేస్. ఇక్కడ మా కూతురు వాటర్ బెలూన్ గన్ కొనుక్కుంది ఒకటి.